Welcome back dear students. మరి మనము పదవ తరగతిలో ఉన్నటువంటి ఈ రెండవ కాన్సెప్ట్ అంటే మొదటి యూనిట్ జీవక్రియలు లేదా లైఫ్ ప్రాసెసెస్ అంటున్నాం కదమ్మా. జీవక్రియలు లేదా లైఫ్ ప్రాసెసెస్ అనే పాఠం ఏదైతే ఉందో ఈ పాఠంలో సెకండ్ కాన్సెప్ట్ ఏంటంటే రెస్పిరేషన్, శ్వాసక్రియ. మరి ఇది కూడా మనం డిస్కస్ చేసినాము. మరి ఇప్పుడు ఏంటంటే మానవునిలో శ్వాసక్రియ, మానవునిలో శ్వాసక్రియ లేదా రెస్పిరేషన్ ఇన్ హ్యూమన్ బీయింగ్స్ అని పిలుస్తున్నటువంటి అంశం గురించి మనము డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం సార్, ఓకేనా? అయితే ఈ మానవుని శ్వాసక్రియ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అనేది మనం ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంది అదంటే మానవునిలో ఉన్నటువంటి శ్వాసక్రియ అనే అంశం గురించి డిస్కస్ చేద్దాం. ఒకసారి ఇక్కడ ఒక నోట్ పాయింట్ ఇచ్చాడు చూడండి. Using tobacco directly or any product of tobacco in the form of cigar. Using tobacco directly అంటే ప్రత్యక్షంగా పొగాకును తీసుకోవడం కానీ, లేదా ఎనీ ప్రొడక్ట్ ఆఫ్ టొబాకో లేదా పొగాకు యొక్క ఇంకా ఏదైనాటువంటి ఉత్పత్తులు అంటే in the form of cigar కానీ, చుట్టలా కానీ, సిగరెట్స్లా కానీ, బీడీస్ రూపంలో కానీ, లేదా హుక్కా కానీ, లేదా గుట్కా కానీ, లేదా ఇంకా ఏ ఇతర పదార్థాలని కూడా మనకి హార్మ్ఫుల్, ప్రమాదకరమైనవి లేదా హానికరమైనవి. Use of tobacco most commonly affect the tongue, lungs. So ఈ టొబాకో లేదా పొగాకు అనేది ఉపయోగించడం వలనంట సాధారణంగా దేన్ని ఎఫెక్ట్ చేస్తుందంటే టంగ్ నాలుకను, అదేవిధంగా లంగ్స్ ఊపిరితిత్తులను, అదేవిధంగా హార్ట్ అండ్ లివర్ హృదయము మరియు లివర్ అంటే కాలేయము ఎఫెక్ట్ చేస్తుందంట. Smokeless tobacco is also a major risk factor for heart attack. So పొగ రానటువంటి ఈ పొగాకు ఏదైతుందో ఇవైతే కనుక హార్ట్ అటాక్స్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంది, అండ్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ రావడానికి అవకాశం ఉంది, అండ్ పల్మనరీ డిసీజెస్ అంటే ఊపిరితిత్తులకి సంబంధించిన సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా and several form of cancers, అనేక రకాల క్యాన్సర్స్ కూడా రావడానికి అవకాశం ఉంది. There is a high incidence of oral cancer. ఎక్కువగా ఎక్కువగా అవకాశం దేనికి ఉందంటే నోటికి సంబంధించినటువంటి క్యాన్సర్, దాన్నే ఓరల్ క్యాన్సర్ అంటారు. There is a high incidence of oral cancer in India, భారతదేశంలో. Due to the chewing of tobacco in the form of gutka.
సో గుట్కా రూపంలో ఉన్నటువంటి పొగాకు ఏం చేస్తున్నాం? Due to the chewing of tobacco, నమలుతా ఉన్నాం. అట్లా నమలడం వలన ఎక్కువగా ఓరల్ క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది భారతదేశంలో. స్టే హెల్దీ, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండండి. Just say no to tobacco, పొగాకును వద్దనుకోండి అని చెప్పేసి ఇక్కడ ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. అయితే మన పరీక్షకు సంబంధించి, ఓకేనా, మన పరీక్షకు సంబంధించి దీని నుంచి బిట్ ఏమైనా రావచ్చా అంటే ఇక్కడ ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కామన్ కామన్గా ఉన్నటువంటి డేటా, కానీ మనకు ఆడ్గా ఉన్నటువంటి డేటా ఇందులో ఏదైనా ఉందా అంటే ఒకసారి మనం ఒకసారి గమనిద్దాం. ఇక్కడ హార్ట్ అటాక్స్ అండ్ స్ట్రోక్స్ అన్నాం కదండి. So heart attacks and strokes అనేవి కూడా మనకి టొబాకో వలన వస్తాయి. కానీ ఎలాంటి టొబాకో? స్మోక్లెస్ టొబాకో, అంటే పొగ రాకుండా ఉన్నటువంటి పొగాకు ద్వారా మనకి హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో మనకి ప్రశ్నలు ఎలా అడుగుతాడంటే మన పరీక్షలలో ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో లేదా ఈ క్రింది పదార్థాలను సేవించడం ద్వారా heart, that means heart attacks లేదా హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి అంటాడు. అర్థమైందండి? సో దానికి సంబంధించినటువంటి సరైన వాక్యాన్ని గుర్తించండి అంటాడు. అర్థమైందండి? సో అప్పుడు ఏమంటాడంటే పొగ రానటువంటి పొగాకును వాడడం వలన వస్తాయి, పొగ రావడం చేత నమలడం చేత వస్తాయి, ఒకటి మరియు రెండు రాంగు, లేదా ఒకటోది రైటు రెండోది రాంగు, రెండోది ఒకటో దానికి సరైనటువంటి సమాధానం, సరైనటువంటి వివరణ, ఒకటోది రైటు రెండోది రాంగు, ఒకటోది రెండో దానికి సరైన వివరణ, ఇలా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి రకరకాలుగా డైమె మల్టీ డైమెన్షన్లకు మిమ్మల్ని తిప్పుతూ ఉంటాడు. అలాంటి సందర్భాలను ఎదుర్కోవడం ఎలా అంటే text book line to line మనం ఉన్నటువంటి సమాచారం తెలుసుకుంటే చాలా ఈజీగా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఈ టెక్స్ట్ బుక్స్ని ఎప్పుడూ చదివేటప్పుడు లైన్ టు లైన్ చదవడం అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ ఏ పదం ఉందో ఆ పదాన్ని పట్టుకుని వెళ్ళడం కాదు, దాని చుట్టూ ఉన్నటువంటి లింక్, దాని చుట్టూ ఉన్నటువంటి ఈ లింక్డ్ డేటా అనేది చదువుకోవడం అవసరం. అంతే తప్ప text book line to line చదివినామా అని కాదు, కానీ లైన్ టు లైన్ కన్నా లింక్ చేసుకుంటూ ప్రతి లైన్ మనం చదివితే ఖచ్చితంగా అత్యుత్తమైనటువంటి ఫలితాలను పొందడానికి అవకాశం ఎక్కువ ఉంది. మరి ఇక్కడ చూస్తే గనక in human beings air is taken into the body through the nostrils. మానవునిలో మానవునిలో ఈ గాలి లేదా వాయువులు అనేటివి మొదటిగా నాసికా రంధ్రాల ద్వారా లోపలికి గాలి పీల్చుకుంటామంట. ఒకసారి అదేందో మనం బ్లాక్ బోర్డులో డిస్కస్ చేద్దామండి, ఓకేనా?
సో బ్లాక్ బోర్డ్లో డేటా అంతా డిస్కస్ చేసి అప్పుడు టెక్స్ట్ బుక్ వద్దాం. అప్పుడు ఏమవుద్దంటే కాన్సెప్ట్ అనేది చాలా ఈజీ అయిపోద్ది అనమాట. ఓకేనమ్మా? మరి మానవునిలో శ్వాసక్రియ గురించి మనం మాట్లాడుతున్నాం కదా నాన్న. మానవునిలో శ్వాసక్రియ, దాన్నే ఇంగ్లీష్లో రెస్పిరేషన్ ఇన్ మ్యాన్ అని చెప్పి మనం పిలుద్దాం. రెస్పిరేషన్ ఇన్ మ్యాన్, మానవునిలో శ్వాసక్రియ. ఓకేనమ్మా? మానవునిలో శ్వాసక్రియ అని చెప్పి మనం పిలుస్తున్నాం. జాగ్రత్తగా వినండి, ఓకేనా? మరి సాధారణంగా మానవునిలో శ్వాసక్రియ అనే కాదు, జీవుల్లో శ్వాసక్రియ అని అనుకున్నా కానీ ఈ శ్వాసక్రియను ఇంగ్లీష్లో మనము రెస్పిరేషన్ అని చెప్పి మనం పిలుస్తాము. మీకు చెప్పాను ఇది వరకు, రెస్పిరేషన్ అనే పదం ఏదైతే ఉందో ఇది లాటిన్ భాష నుండి తీసుకోవడం జరిగింది. లాటిన్ భాషలో రెస్పిరేషన్ అనే పదము ఎట్లా తీసుకున్నారంటే రెస్పైర్ అనే పిలుస్తున్న పదం దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఇక్కడ రెస్పైర్ అంటే అర్థం ఏంటంటే టు బ్రీత్ అని అర్థం అండి. టు బ్రీత్ అని అర్థము. మరి ఏమేమి మనం బ్రీత్ తీసుకుంటాం, ఏమేమి లోపలికి తీసుకుంటున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సాధారణంగా అట్మాస్ఫియర్లో ఆక్సిజన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది అండ్ అనేక వాయువుల మిశ్రమం ఉంటుంది. ఆక్సిజన్ అట్మాస్ఫియర్లో వాతావరణంలో ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఉంటే నత్రజని లేదా నైట్రోజన్ సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటుందండి. మరి కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుంది సార్ అంటే zero point zero three percentage ఉంటుందండి అట్మాస్ఫియర్లో. మరి ఇలా సంఘటితం కలిగినటువంటి ఇలాంటి అనేక పదార్థాలు కలయిక చెందినటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి లోపలికి మనం తీసుకుంటాం. అనేక శాతాల్లో ఉన్నాయి ఇక్కడ. తీసుకున్నాక మనము ఎంత శాతము వాయువులు మళ్ళీ మనం బయటకు విడిచిపెడతాం అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ట్వంటీ వన్ పర్సెంటేజ్ తీసుకొని సిక్స్టీన్ పర్సెంటేజ్ కార్బన్ డైఆక్సైడ్ అనేది మనం బయటకు విడిచిపెట్టేస్తామమ్మా. అండ్ నైట్రోజన్ ఎంత తీసుకుంటామో అంత పర్సంటేజ్ బయటకు విడిచిపెట్టేస్తాం అనమాట. ఓకేనా? ఇంతగాని విడిచిపెట్టకపోతే మనం నేలను విడిచిపెట్టేస్తాం అనమాట. అర్థమైందా? అంటే దాని అర్థమైంది, పైకి పోతాం. సో ఎంత తీసుకుంటే అంత వచ్చేయాల్సిందే. సో ఇక్కడ జీరో పాయింట్ జీరో త్రీ అంటే ఇక్కడ ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్. చాలామంది జీరో పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అంటారు, it is wrong. So four point four percentage. So ఇవి తీసుకునేవి, ఇవి విడిచిపెట్టేవి. అర్థమవుతుందా? ఇలాంటి శ్వాసక్రియ ఇలాంటి శ్వాసక్రియ అంటే లోపటి ఇక్కడ రెస్పిరేషన్ అంటే ఏం చెప్తామంటే మనము ఇన్హాలేషన్ ఇన్హాలేషన్ ప్లస్ ఎక్స్హాలేషన్ అంటారండి. ఇన్హాలేషన్కి ఇంకొక పదం ఏంటంటే ఇన్స్పైరేషన్. ఇన్స్పిరేషన్ అని చదవకూడదు, inspiration and it is expiration. తెలుగులో చెప్పాలి అంటే ఇక్కడ తెలుగులో లోపలికి గాలి పీల్చుకోవడాన్ని మనం ఏమంటామంటే ఉచ్ఛ్వాసము అని చెప్పేసి మనం అంటారు. ఉచ్ఛ్వాసము. ఇలా గాలిని విడిచిపెట్టడాన్ని నిశ్వాసము అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇలా లోపలికి గాలి పీల్చుకుని బయటకు విడిచిపెట్టడాన్నే మనం ఏమంటామంటే రెస్పిరేషన్ లేదా శ్వాసక్రియ అని చెప్పి అంటామండి. మరి ఈ శ్వాసక్రియ యొక్క ఫలితం ఏంటి? ఫలితం అంటే what is the result of respiration? శ్వాసక్రియ యొక్క ఫలితం ఏంటంటే హీట్ అండ్ ఎనర్జీ. ఏదమ్మా? Heat and energy. So heat అంటే ఉష్ణము మరియు ఎనర్జీ అంటే శక్తి. ఉష్ణము మరియు శక్తి అనేది ఏదైతే ఉందో ఈ రెండు కూడా శ్వాసక్రియ జరగడం ద్వారా ఫలితంగా వస్తూ ఉంటాయి. అండ్ కొంత మొత్తంలో నీరు, అది ఆవిరి రూపంలో, ఆవిరి అంటే ముక్కు ద్వారా తేమగా ఉన్నటువంటి వాయువులు వస్తూ ఉంటాయి కాబట్టి హైడ్రోజన్ అని చెప్పి నేను ఇక్కడ రాశాను. ఓకేనమ్మా. మరి ఇలాంటి శ్వాసక్రియ ఇలాంటి శ్వాసక్రియ ఒక్కొక్క జీవిలో ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాన్న, ఫర్ ఎగ్జాంపుల్ మనము వానపాము తీసుకుందాం. ఏదమ్మా? వానపాము. దాన్నే ఇంగ్లీష్లో చెప్పాలంటే ఎర్త్వామ్ అని చెప్పి మనం పిలుస్తాము. వానపాములో శ్వాసక్రియ అనేది సాధారణంగా చర్మం ద్వారా జరుగుతుంది. దాన్ని ఇంగ్లీష్లో స్కిన్ అంటాం. చర్మం ద్వారా శ్వాసక్రియ జరిగితే మనం తెలుగులో దాన్ని ఏమని పిలుస్తామంటే చాలా ఈజీ, చర్మ శ్వాసక్రియ అని చెప్పి we could call. కానీ ఇంగ్లీష్లో స్కిన్ రెస్పిరేషన్ అని పిలవరు, ఇంగ్లీష్లో క్యూటేనియస్ రెస్పిరేషన్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఇదే విధంగా వానపాముతో పాటుగా వారి యొక్క స్నేహితుడు, వారి యొక్క మిత్రుడు, సోదరుడు ఎవరంటే కప్ప. కప్ప ఉభయచరం కదా, కప్ప అంటే ఫ్రాగ్ అంటాం నాన్న. మరి ఫ్రాగ్లో కూడా చర్మం ద్వారా జరుగుతుంది, ఊపిరితిత్తుల ద్వారా కూడా జరుగుతూ ఉంటాయి. మరి మానవుడు తీసుకున్నట్టయితే మానవునిలో శ్వాసక్రియ అనేది లంగ్స్ ద్వారా జరుగుతుంది, లేదా దాన్నే తెలుగులో ఊపిరితిత్తులు అని చెప్పేసి మనం పిలుస్తాం, ఊపిరితిత్తులు.
ఊపిరితిత్తుల ద్వారా శ్వాస అనేది జరిగితే, ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియ అనేది జరిగితే మనం ఏమని పిలుస్తామంటే దాన్ని పుప్పుస శ్వాసక్రియ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంటుందండి. ఇంగ్లీష్లో ఊపిరితిత్తుల యొక్క అధ్యయనాన్ని పల్మనాలజీ అంటారు. మరి ఊపిరితిత్తుల ద్వారా రెస్పిరేషన్ జరగడాన్ని పల్మనరీ రెస్పిరేషన్ అని చెప్పేసి పిలవడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా చేపలు, ఏందండి చేపలు, చేపలు అందే పైసెస్ లేదా చేపలను మనము పైసెస్ లేదా ఫిషెస్ అంటామమ్మా. ఫిషెస్లో మొప్పల ద్వారా జరుగుతుంది. పదవ తరగతి ఈ శ్వాసక్రియ టెక్స్ట్ బుక్లో శ్వాసక్రియ పాఠంలోని మూడో పేజీలో తీసుకుంటే మొప్పలు అనే దానికన్నా ఏమంటాడంటే ముందు నీటిలో కరిగి ఉన్నటువంటి ఆక్సిజన్, అంటే దానిని డిజాల్వ్డ్ ఆక్సిజన్ అంటారు. సో వాటర్లో కరిగి ఉన్నటువంటి డిజాల్వ్డ్ ఆక్సిజన్ అంటే ఇందులో ఉన్నటువంటి ఆక్సిజన్ మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో ఇలా డిజాల్వ్ అయినటువంటి ఆక్సిజన్ మాలిక్యూల్స్ని చేపలు అనేటివి మొప్పల ద్వారా తీసుకుంటాయంట. అట్ట తీసుకోవడాన్ని మనం ఏమని పిలుస్తామంటే జలశ్వాసక్రియ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. ఏదనామా జలశ్వాసక్రియ అంటారు. దాన్ని వాటర్ రెస్పిరేషన్ అని పిలవరండి. ఏమని పిలుస్తారంటే బ్రాంకియల్ రెస్పిరేషన్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తామమ్మా? బ్రాంకియల్ రెస్పిరేషన్ అని చెప్పి మనం అంటాం. ఇక్కడ దాకా క్లియర్ కదా? అదేవిధంగా ఇన్సెక్ట్స్కి వచ్చేద్దాం. ఇన్సెక్ట్స్ ఇన్సెక్ట్స్ అంటే కీటకాలు అని చెప్పేసి అంటారండి. ఏమంటారండి? కీటకాలు. కీటకాలలో ఇన్సెక్ట్స్లో ట్రాకియా ద్వారా జరుగుతాయి. సో దానినే వాయునాళ అని చెప్పేసి అంటారు. వాయునాళం, వాయునాళం ద్వారా రెస్పిరేషన్ జరిగితే ఇంగ్లీష్లో if the respiration done by the trachea then it is called as tracheal respiration. So in Telugu that is వాయునాళ శ్వాసక్రియ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏదండి? వాయునాళ శ్వాసక్రియ అని చెప్పేసి అంటారు. సో ఇది కీటకాలలో. మరి ఈ రెస్పిరేషన్ జరగడం వల్ల what is the result అంటే కనుక రిజల్ట్ వచ్చేసరికి హీట్, ఉష్ణము మరియు ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అర్థమైందా? అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రీవియస్లో అడిగినటువంటి ఒక ప్రశ్న రెస్పిరేషన్ is, మీకు ఇదే పదవ తరగతిలో ఈ రెస్పిరేషన్ సంబంధించి అద్భుతమైనటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుందండి. ఇక్కడ ఇదే రెస్పిరేషన్లో ఇగోండి, రెస్పిరేషన్ is, ఓకేనా, respiration is an endothermic process. ఇది చాలా ఇంపార్టెంట్. రెస్పిరేషన్ అనేది ఏంటి అని అడుగుతాడు. లేదా క్రింది వానిలో శ్వాసక్రియ దేనికి ఉదాహరణ అంటాడు. ఈ క్రింది వానిలో శ్వాసక్రియ దేనికి ఉదాహరణ అంటాడు. శ్వాసక్రియ అనేది దేనికి ఉదాహరణ అంటే ఇది ఉష్ణగ్రాహక చర్య అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏదండి? ఉష్ణ గ్రాహక చర్య. In English it is called as endothermic reaction అని చెప్పి అంటారు. ఎండోథెర్మిక్ రియాక్షన్. ఎండోథెర్మిక్ రియాక్షన్ అంటే ఏంటంటే the reaction which takes energy for that for its conduction. So conduction అంటే ఆ రియాక్షన్ చర్య జరగడానికి కొంత శక్తిని తీసుకుంటుంది అనమాట. తీసుకొని చర్య జరుపుతూ ఉంటుంది అనమాట. అట్లా జరగడాన్ని మనం ఏమంటామంటే ఎండోథెర్మిక్ రియాక్షన్ అంటాం. ఎండోథెర్మిక్ రియాక్షన్ అని మనం పిలవడం జరుగుతుంది అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఈ పాయింట్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటే టెక్స్ట్ బుక్ని చదివేటప్పుడు లైన్ టు లైన్ చదివి ప్రతి పదాన్ని ప్రతి అక్షరాన్ని ఒడిసి పట్టుకుంటే కనుక ఈజీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి టెక్స్ట్ బుక్ని చదవడం అంటే అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, and line to line line to line ప్రతి లైన్లో నుంచి ఒక బిట్టిని మనం క్రియేట్ చేసుకోగలగాల. అండ్ ఆ లైన్ నుంచి బిట్టిని ఎక్స్పెక్ట్ చేయగలగాలి. అట్లా చేస్తే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి వివరాలు ఏమున్నాయనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా?